హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో మినపగారెలు చూపిస్తున్నానండి. చాలా ఈజీగా ఎలా చేసుకోవాలనేది ఈ వీడియోలో చూపిస్తున్నాను. అలాగే హెల్తీగా పొట్టు మినపప్పుతో చేసుకుంటే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది కదా, కాబట్టి అలా పొట్టు మినపప్పుతో చూపిస్తున్నాను. చూడండి, చూస్తుంటేనే తెలిసిపోతుంది కదా ఎంత ఫ్లఫీగా ఎంత బాగా వచ్చిందో. మిక్సీ పట్టినా కూడా మనము గ్రైండర్లో చేసినంత బాగా వస్తాయి కాబట్టి డెఫినెట్గా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది వీడియోలోకి వెళ్ళి చూసేయండి. మరి ముందుగా ఒక గిన్నె తీసుకొని దాంట్లోకి ఇక్కడ 1.5 కప్పు మినపప్పు తీసుకుంటున్నానండి. నేను ఇక్కడ పొట్టు మినపప్పుతో హెల్తీగా చేస్తున్నాను. మీరు కావాలంటే మినపగుళ్ళైనా తీసుకోవచ్చు. 1.5 కప్పు తీసుకుంటున్నాను ఈ కప్పుతో. వీటిని ఇప్పుడు వాటర్ పోసి ఒకసారి శుభ్రంగా కడుక్కోవాలి. కడుక్కున్నాక మళ్ళీ పప్పు మునిగే వరకు నీళ్లు పోసుకోవాలి. పప్పులో కొంచెం పొట్టు ఉంటుంది కదా, పొట్టు మనకు వెంటనే రాదండి. నానబెట్టుకోవడం వల్ల తర్వాత కడుక్కున్నప్పుడు పొట్టు అనేది ఈజీగా పోతుంది. ఇప్పుడు దీంట్లోకి పప్పు మునిగే కంటే కూడా కొంచెం ఎక్కువే వాటర్ వేసుకోవాలండి, ఎందుకంటే పప్పు అనేది కొంచెం ఉబ్బుతుంది కాబట్టి. ఇప్పుడు దీన్ని నేను ఓవర్ నైట్ పెట్టేస్తున్నాను. మీకు టైం ఉంటే మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అయితే నైట్కి నానబెట్టుకోండి, లేదంటే ఒక 4 గంటలైనా నానబెట్టుకోవాలి మినప్పప్పుని. ఇప్పుడు నేను మార్నింగ్ చూపిస్తున్నాను చూడండి. ఇప్పుడు మనం దీన్ని ఒక 2-3 సార్లు పొట్టు పోయే వరకు నీళ్లు పోసుకుంటూ కడుక్కోవాలి. చూడండి, నేను ఇక్కడ కడిగినాక చూపిస్తున్నాను, పొట్టు కంప్లీట్గా పోయింది కదా, ఎక్కడో కొంచెం ఉన్నా ఏం ప్రాబ్లం ఉండదండి. ఇప్పుడు మిక్సర్ జార్ తీసుకొని దాంట్లోకి పప్పును మాత్రమే వేసుకోవాలి. వాటర్ ఏం వేయకుండా ఓన్లీ పప్పు మాత్రమే వేసుకొని మొత్తం ఒకేసారి వేయకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలండి. అలా అయితేనే మనకు పప్పు అనేది ఈజీగా మెదుగుతుంది. దీంట్లోకి రుచికి సరిపడా ఉప్పు కూడా వేసేసుకొని మిక్సీ పట్టేసుకోవాలి. మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి, వీలైనంత మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా గ్రైండ్ చేసుకోవాలన్నమాట. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఇప్పుడు ఒక బౌల్లోకి వేసేసుకోవాలి. ఇలా ఒక గిన్నెలోకి వేసుకున్నాక పిండి అనేది మరీ లూజ్గా ఉండొద్దు, మరీ గట్టిగా ఉండొద్దండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. అప్పుడే మనకు vadalu అనేది కూడా పర్ఫెక్ట్గా వస్తాయి. చూడండి, ఇలా ఉండాలి పిండి. పిండి రెడీ అయిపోయిందిగా. దీనిపైన మూత పెట్టేసి ఫ్రిడ్జ్లో మీకు టైం ఉంటే ఒక గంట సేపు అయినా పెట్టండి. ఒకవేళ టైం లేదనుకోండి ఒక అరగంట అయినా పెట్టుకోండి. ఇప్పుడు దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాక నేను ఇక్కడ vadalu వేసుకోవడానికి ఒక డబ్బా మూతను తీసుకున్నాను. ఏదైనా ఒక డబ్బా, టిఫిన్ డబ్బా అయినా మూత ఉంటుంది కదండి, దానికి ఇలా కర్చీఫ్ని కట్టుకోవాలి. vadalu వేసుకోవడం చాలా ఈజీ అండి. ఇలా అయితే ఫస్ట్ టైం వేసేవాళ్ళు చెయ్యి కాలుతుందేమో అనే డౌట్ ఉంటుంది కదా, అలాంటి వాళ్ళు చాలా ఈజీగా వేసుకోవచ్చు. ఇలా దీనికి ఒక లబ్బర్ పెట్టేసుకోవాలి కర్చీఫ్కి. క్లాత్ కొంచెం టైట్గా లాగి లబ్బర్ పెట్టుకోవాలి. నెక్స్ట్ పిండి చూడండి, నేను ఇక్కడ హాఫ్ అన్ అవర్ పెట్టుకున్నాను ఫ్రిడ్జ్లో. నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు, కొద్దిగా కరివేపాకు, కొంచెం అల్లం కూడా వేసుకున్నాను, పుదీనా, పచ్చిమిర్చి. మీకు ఒకవేళ పుదీనా ఇష్టం లేకపోతే పుదీనా ప్లేస్లో కొత్తిమీర అయినా వేసుకోవచ్చండి, కానీ ఈ మినపవడలకి పుదీనా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది.
అలాగే 1 టీ స్పూను జీలకర్ర వేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఈ టైంలో మీరు ఒకసారి టేస్ట్ చూసి ఉప్పు తగ్గినా కూడా ఈ టైంలో కలుపుకోవచ్చండి. ఇలా మొత్తం కలుపుకున్నాక మీకు ఒకవేళ పిండి లూజుగా అనిపిస్తే కొంచెం బియ్యం పిండి కలుపుకోండి, పర్వాలేదు. లైట్గా కలుపుకుంటే 1 టీ స్పూన్ అంతా పర్వాలేదు. మనకైతే పిండి పర్ఫెక్ట్గా వచ్చిందండి vadalu వేసుకోవడానికి. చూడండి, ఈజీగా వేసేసుకోవచ్చు. పిండి రెడీ అయిపోయిందిగా. ఇప్పుడు స్టవ్ పైన మనము ఆయిల్ని పెట్టుకోవాలి. ఆయిల్ పెట్టుకొని ఆయిల్ అనేది బాగా హీట్ అవ్వాలన్నమాట. ఇలా ఆయిల్ పెట్టుకొని హై ఫ్లేమ్లో పెట్టి ఆయిల్ని బాగా హీట్ అయ్యాక vadalu వేసుకోవాలి. vadalu వేసుకోవడానికి ఒక గిన్నెలో వాటర్ తీసుకొని ఇలా మనం కర్చీఫ్ కట్టుకున్నాక దీన్ని తడి చేసుకోవాలన్నమాట. ఇలా తడుపుకోవడం వల్ల వడ అనేది ఈజీగా ఆయిల్లోకి వచ్చేస్తుంది, జారిపోతుంది అనమాట. చూడండి, మీరు ఎంత సైజులో చేయాలనుకుంటున్నారో అంత సైజులో పిండిని తీసుకోవాలి. ఈ విధంగా చేసేసుకొని వేడిగా ఉన్న ఆయిల్లోకి వేసేసుకోవడమే. ఇవి వేసుకునేటప్పుడు మీడియం ఫ్లేమ్లోకి పెట్టుకోవాలి ఫ్లేమ్ని. చూడండి, ఈ విధంగానే మిగతావన్నీ కూడా వేసేసుకోవాలి. చాలా ఈజీగా అయిపోతుందండి, ఎవరైనా చేయగలుగుతారు. మనం కావాల్సిన సైజులో కావాలి అంటే కొంచెం క్యాప్ చిన్న తీసుకుంటే చిన్న సైజులో వస్తుంది. ఈ పద్ధతిలో వేసుకున్నారంటే మీకు అన్నీ ఒకే సైజులో వస్తాయి, చాలా బాగా వస్తాయి. చూడండి, మీకు చూస్తేనే అర్థమైపోతుంది ఎంత పర్ఫెక్ట్గా వస్తాయో. చేసుకోవడం కూడా చాలా ఈజీ అండి. వెంటనే గరిటె పెట్టి తిప్పకుండా కొంచెం ఒక 10 సెకండ్స్ వరకు ఆగి రెండో వైపుకి తిప్పుకొని మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చాక వీటిని ఆయిల్ నుంచి తీసేసుకొని టిష్యూ పేపర్ ఉన్న ప్లేట్లోకి వేసుకుంటే సరిపోతుంది. చూడండి ఎంత కలర్ఫుల్గా వచ్చాయో, చాలా ఈజీగా అయిపోతుంది. వేసుకోవడం అయితే అసలు ఇబ్బంది అనేదే ఉండదండి. చాయ్ జాలితో చెయ్యితో ఎలా వేసుకున్నా కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది కదా, ఇలా కర్చీఫ్తో కట్టి వేసుకున్నారంటే చాలా సింపుల్గా అయిపోతుంది. ఎన్ని వడలైనా చేయొచ్చు ఇలా చేసుకుంటే. కాబట్టి ఈసారి తప్పకుండా మీ ఇంట్లో ఇలా ట్రై చేసి చూడండి. టేస్ట్ కూడా మనం బయట హోటల్లో తిన్నట్టే ఉంటుంది. వీటిని చట్నీ అనే కాదండి, మటన్ చికెన్ దేంతో తిన్నా కూడా చాలా బాగుంటాయి ఈ గారెలు. ఈసారి డెఫినెట్గా ఇలా ట్రై చేసి మీకు ఎలా కుదిరింది అనేది కూడా కామెంట్ పెట్టండి. చూడండి ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, చాలా బాగుంటాయండి. అసలు మిక్సీ పట్టి చేశారంటే ఎవ్వరు నమ్మరు, అంత బాగుంటాయి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. హ్యాపీ రెసిపీస్ ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే మేము న్యూ రెసిపీ పెట్టగానే నోటిఫికేషన్ వెంటనే వస్తుంది. Thank you for watching.